I B express news కి స్వాగతం. సంగారెడ్డిలో శ్రీ రేణుక ప్రింటర్స్ మరియు లావణ్య బోటిక్ ప్రారంభించిన TGIIC చైర్పర్సన్ నిర్మలజగ్గారెడ్డి. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఆంద్రాబ్యాంక్ పక్కన మెయిన్ రోడ్లో నూతనంగా శ్రీ రేణుక ప్రింటర్స్ మరియు లావణ్య బోటిక్ను నిర్వాహకులు లావణ్య ఎల్లాగౌడ్ లతో కలిసి తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్ పర్సన్ నిర్మలజగ్గారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా లావణ్య ఎల్లాగౌడ్ మాట్లాడుతూ తమ రేణుక ప్రింటర్స్లో అన్ని రకాల పెళ్లి పత్రికలు హోల్సేల్ రిటైల్ ధరలలో అందిస్తామని, అలాగే లావణ్య బోటిక్లో టైలరింగ్, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్, మగ్గం వర్క్లు చేస్తామని అన్నారు. ఈ అవకాశాన్ని సంగారెడ్డి పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో తోపాజి అనంతకిషన్, కూన సంతోష్, కిరణ్ గౌడ్, జార్జ్.
చాలు. వెనక ఎలా ఎలాగో రాను. పక్కన నిలబడండి.
ఎందుకని రమ్మన్నారు పిలుస్తారు.
మీరు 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 మేము వేస్తాం, ఫోటోలు వేస్తాం.
రారా.
ఓకే.
ఇలా కొన్ని రోజులు పెట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్.